దేశంలో పది సంవత్సరాల నుండి వివిధ పోటీ పరీక్షల పేపర్లు అరవై ఐదు వరకు లీకేజీలు జరిగినప్పటికీ పేపర్ లీకేజీలను అరికట్టి దేశంలోని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు పూర్తి స్థాయి భరోసా కల్పించడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం నాడు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం భీమ్గల్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ధర్పల్లి మండల కేంద్రంలో నిర్వహించిన ర్యాలీలో విద్యార్థులను ఉద్దేశించి PDSU జిల్లా ఉపాధ్యక్షులు అనిల్ మాట్లాడుతూ దేశంలోని పేద వర్గాలను ఉన్నత మరియు వైద్య విద్యకు దూరం చేసే కుట్రలో భాగంగానే నీట్ మరియు యూజీసీ నెట్ పేపర్ల లీకేజీలు జరిగాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేపర్ లీకేజీలతో నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయాలని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేసి నీట్ పరీక్ష నిర్వహణ బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని, అవసరమైతే విద్యార్థి యువజన సంఘాలతో కలిసి దేశ పార్లమెంటును ముట్టడిస్తామని మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో P D S Bheemgal area convener Ashish, C P I M L Mass Line Prajapantha division నాయకులు దామోదర్, సాయిరెడ్డి, మండల నాయకులు కిషోర్, విద్యార్థులు రాజేష్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ కేంద్ర విద్యాశాఖ మంత్రిని రాజీనామా చేయాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్ పూర్వకంగా PDSU అంచెలంచెలుగా నీట్ పైన పోరాటం చేస్తున్న, బంద్ ప్రకటించిన వాళ్ళపైన లాఠీ చార్జులు, పోలీస్ కేసులు పెట్టి ప్రశాంతంగా చెవిటోడి చెవిలా శంఖమూదినట్టు ఈ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. దీన్ని అప్రజాస్వామికంగా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఒకవైపు భారత పార్లమెంటులో చర్చలు జరగాలని భారత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఒకవైపు పోరాడుతూ ఉంటే, ప్రశ్నిస్తూ ఉంటే దానికి దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ఏకం చేసి నువ్వు నీట్ మీద స్పందించాల్సిందని చెప్పేసి ఫైట్ చేస్తూ ఉంటే రెండు చోట్లనే అక్రమాలు జరిగినాయి, మేము అక్కడిని న్యాయం చేస్తాము, మేము అక్కడ పరిష్కరిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ దద్దమ్మ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇరవై నాలుగు లక్షల మంది ఏ నీట్ ఎగ్జామ్ కోసం రాసినటువంటి ఇరవై నాలుగు లక్షల మందికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పరీక్ష రెండు చోట్లనే కాదు, ఈ పరీక్షను పూర్తిగా రద్దు చేయాలి, విద్యను రాష్ట్ర ఆధీనంలోకి తేవాలి, దీనికి బాధ్యత వహిస్తూ ఈ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నీట్ పరీక్ష రద్దు చేయకపోతే ఇరవై నాలుగు లక్షల మందికి నువ్వు మళ్ళీ అవకాశం కల్పించకపోతే, ఈ పరీక్ష లీకేజీకి కారణమైనటువంటి నిందితులను కఠినంగా శిక్షించకపోతే రేపటి నాడు PDSU అన్ని సంఘాలను ఐక్యం చేసుకొని ఈ భారత పార్లమెంటుని ముట్టడి చేస్తామని, నీ ఎంపీలను, నీ కేంద్ర మంత్రులను, నీ ప్రభుత్వ ముఖ్యమంత్రులను కూడా ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తామని ఈ కేసులతోటి ఈ లాఠీ చార్జీలతోటి ఉద్యమాన్ని ఆపలేవని చెప్పేసి నరేంద్ర మోడీకి ఎదిరిస్తూ ఈ ప్రెస్ మీట్ ముఖంగా నీకు ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. తొందరలోనే పార్లమెంట్ లో చర్చ పెట్టి ఈ నీటిని రద్దు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని సాగి చూస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు అనిల్ కుమార్, నేను PDSU జిల్లా ఉపాధ్యక్షుని.